హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను చేసే వంట వచ్చి బాస్మతి రైస్, బగారా రైస్ చేస్తున్నా. ముందుగా పావున్నర నూనె పోసుకున్న తర్వాత బగారాకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, బగారా పువ్వు అవన్నీ వేసుకున్న. గోలిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్న. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను 2 గంటల పాటు నానబెట్టుకున్న రైస్ వాటర్ ఎసరు పోసుకున్న. నేను వేరే వాటర్ పోయలేదు. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఎసరు వచ్చిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోవడం ఈజీగా అయిపోతుంది. ఇలా కూడా ట్రై చేసి చూడండి. అన్నం కొంచెం పలుకు మీద ఉండంగానే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. బియ్యం పైకి తేలినాయి కదా అని ఎసరు సరిపోతుందో లేదో అని డౌట్ పడకండి. ఎందుకంటే బాస్మతి రైస్కు ఎంత వాటర్ క్వాంటిటీ మామూలుగా ఉన్నా సరిపోతుంది కదా. మనం రోజువారీ అన్నం లాగానే దీన్ని కూడా వండొచ్చు. టెన్షన్ లేకుండా అన్నం ఈజీగా అయిపోతుందండి. కొంచెం ఉడికేటప్పుడు సిమ్ములో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇలా కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.